తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా ప్రేక్షకులందరూ కూడాను శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం అంతా కూడాను మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడాను కార్యసిద్ధి నెలకొని సుఖ సంతోషాలతో సిరి సంపదలతో సుఖజీవనాన్ని కొనసాగించాలని చెప్పేసి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉగాది రాశి ఫలితాలను మనం తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క సంవత్సరము క్రోధినామ సంవత్సరంలోనూ మీ యొక్క రాశి వారికి కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు అనేటువంటిది ఏ విధంగా యోగిస్తున్నాయి, ఏ విధమైనటువంటి దైవారాధనను జాగ్రత్తలను తీసుకుంటూ ఈ యొక్క సంవత్సరాన్ని మీరు గడపడం వల్ల సకల విధములైనటువంటి శ్రేయస్సులు చేకూరుతాయో ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహస్థితిని మనం గమనిద్దాం. ప్రతి మాసంలో కూడాను ప్రతి నెలలో కూడా దాదాపుగా సంచరించేటువంటి గ్రహాలను బట్టి మనం మాస ఫలితాలను చెప్తే కనుకను ఈ యొక్క ఇయర్లీ ఫలితాన్ని మాత్రం సంవత్సర ఫలితాన్ని మాత్రము కేవలం నాలుగు పెద్ద గ్రహాలని మనం బేస్ చేసుకుని ఈ యొక్క రాశి ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. పెద్ద గ్రహాలు అంటే ఏమిటంటే కనుక దీర్ఘకాలికంగా మారేటువంటి గ్రహం. ఉదాహరణ చెప్పాలంటే కనుక బృహస్పతి గురుగ్రహం అనేటువంటిది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మారుతారు. శనైశ్వర స్వామి వారు రెండున్నర సంవత్సరాలకు ఒక్కసారి సంచారం జరుగుతుంది. రాహుకేతులు వీరిద్దరు కూడాను సంవత్సరంన్నర కాలానికి ఒక్కసారి వేరే రాశిలోకి మారుతారు. కాబట్టి ఈ యొక్క దీర్ఘకాలికమైనటువంటి గ్రహాలని బేస్ చేసుకునే ఈ యొక్క సంవత్సర ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. మాస ఫలితాలు అనేటువంటిది ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధానంగా నెల నెలలోనూ గ్రహాలు మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి. నెలన్నరకు ఒక గ్రహం మారుతుంది. ఆ విధంగా బేస్ చేసుకునేసి మనం చెప్తూ ఉంటాము. కాబట్టి ఈ యొక్క ఇయర్లీ ఫలితాలు ఏంటంటే కనుక ఓవరాల్గా ఎలా ఉంటుంది ఈ యొక్క సంవత్సరం అనేటువంటిది మనం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఈ యొక్క మూడు పెద్ద గ్రహాల గురించి మనం గమనించుకుంటే కనుకను గురుగ్రహ సంచారాన్ని ఈ సంవత్సరంలో మనం చూసుకుంటే కనుకను ఇరవై ఐదవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో ఇరవై నాలుగో సంవత్సరమున స్వామివారు బృహస్పతి మేషం నుంచి వృషభ రాశిలోకి సంచారం జరుగుతూ ఉన్నదండి. తొమ్మిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున ఈ యొక్క బృహస్పతి గ్రహం వక్రీభావ స్థితికి చేరుకుని ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను బృహస్పతి వక్రీ స్థితిలోనే ఉంటారు. ఇక రెండో సంచారం శనిగ్రహ సంచారాన్ని మనం గమనిస్తే కనుకను ఈ సంవత్సరం అంతా కూడాను శనేశ్వరుడు కుంభరాశిలోనే సంచారం జరుగుతుంది. కానీ ఇరవై ఐదవ తారీఖు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదమూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను వక్రీభావ స్థితిలో శనేశ్వరుడు యొక్క సంచారం అనేటువంటిది కనపడుతూ ఉన్నది. ఇక మూడో గ్రహమైనటువంటి రాహుకేతుల యొక్క సంచారం, ఛాయాగ్రహాలుగా చెప్పబడేటువంటి రాహుకేతుల సంచారాన్ని చూసుకుంటే కనుక ఈ రాహుకేతుల సంచారం కూడా ఈ సంవత్సర కాలం కూడా యథావిధిగా ఇప్పుడు ఎక్కడున్నారో అక్కడే ఉంటారు. మీనరాశిలోనూ మనకి రాహుగ్రహ సంచారము, కన్యారాశిలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది కనపడుతుంది. ఈ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి జరిగేటువంటి మార్పులను బట్టి ఈ సంవత్సరంలోనూ మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు అనేటువంటిది ఏ విధంగా యోగించబోతున్నాయో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. mithuna rasi mithuna రాశి వారికి ఈ సంవత్సరం మనం చూసుకుంటే క్రోధినామ సంవత్సరం, ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ యొక్క సంవత్సరంలో ప్రధానంగా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి సమయాలు మనం గమనించుకుంటే కనుక ముందుగా సూర్యగ్రహ సంచారాన్ని చూసుకుంటే పదిహేనవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను ఈ యొక్క సూర్యగ్రహ సంచారం అనేటువంటిది వ్యయస్థానంలో జన్మస్థానంలో జరగబోతూ ఉన్నది. దీనివల్ల ఉద్యోగ భంగం వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరంగా ఎక్కువగా ఆపరేషన్ వంటి హాస్పిటల్స్కి ఎక్కువగా ఖర్చు చేసేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇంట్లో పెద్దవారి యొక్క ఆరోగ్య సమస్యలు అనేటువంటివి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగాల వాళ్ళకి కూడాను ఉద్యోగ భంగం వాటిల్లేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పదిహేడవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదిహేడవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను అర్ధాష్టమ రవిగ్రహ సంచారం జరుగుతుంది. ఈ సూర్యగ్రహ సంచారం వల్ల కుటుంబ తగాదాలు, కుటుంబంలోనూ కలతలు మొదలైనటువంటి విషయాల్లోనూ కొంతమేరకు ఇబ్బంది ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పదిహేనవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి పన్నెండవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను అష్టమ స్థానంలో సూర్యగ్రహ సంచారం జరుగుతుంది. ఈ సమయంలోనూ ప్రధానంగా ఉద్యోగ భంగం వాటిల్లేటువంటి సూచనలు ఉంటాయి, ఆరోగ్య భంగం వాటిల్లేటువంటి సూచనలు ఉంటాయి. కాబట్టి ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి ఈ యొక్క మిథున రాశివారు. ఇక కుజగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక పదమూడవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పంతొమ్మిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను వ్యయస్థానంలోనూ జన్మస్థానంలో ఈ యొక్క కుజగ్రహ సంచారం జరగడం వల్ల భూ వివాదాలు, రుణ సమస్యలు, ఆరోగ్య భంగము, భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు మొదలైనటువంటివి జరిగేటువంటి సూచనలు ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి మిథున రాశి వారు. అదేవిధంగా చూసుకుంటే కనుక తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను జన్మస్థానంలోనూ ఈ యొక్క కుజగ్రహ సంచారం అనేటువంటిది ప్రధానంగా దోషయుక్తంగా కనపడుతున్నది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక గురుగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక గురువు అంతా కూడా ఈ సంవత్సరము వ్యయస్థానంలో ఉండడం వల్లను ప్రతి కార్యంలో కూడాను ఆర్థికపరమైనటువంటి కొంతమేరకు నష్టాలు, విఘ్నాలు పోస్ట్పోన్ అయిపోతూ ఉండడం, ఇంట్లో శుభ కార్యక్రమాలు కానీ లేకపోతే మీరు అనుకున్నటువంటి వృత్తిపరమైనటువంటి ఏవైతే కనుక అనుకున్నటువంటి పనులు ఉన్నాయో అవి పోస్ట్పోన్ అవుతూ కొంతమేరకు ముందుకు పడకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే వివాహపరమైనటువంటి ఆవశ్యకత కూడాను కొంతమేరకు కనపడుతూ ఉంది. ఇక శనిగ్రహ సంచారం చూసుకుంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడా శని శుభమైనటువంటి రాజ్యస్థానంలో నవమంలో కనపడుతున్నారు. మంచి శుభ ఫలితాలు కలగజేస్తారు. ఇక రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుక సంవత్సరం మొత్తం కూడాను శుభమైనటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి రాహుగ్రహ యొక్క సంచారం వల్ల. ఇది సంచార ఫలితాలు అయితే కనుక డీప్గా మనం తెలుసుకోవాలంటే కనుక ముందుగా వృత్తిపరంగా ఈ యొక్క మిథున రాశి వారికి ఎలా ఉంటుందంటే కనుకను ఈ యొక్క సమయంలో ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి కాలంగా కనబడుతున్నది. శ్రామికులకు తగినటువంటి ఫలితం అయితే కనుక తప్పనిసరిగా దక్కుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లోనూ ఎవరైతే కనుక పనిచేస్తూ ఉన్నారో వారికి కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బంది అయినప్పటికి కూడాను బదిలీలు జరిగేటువంటి సూచనలు మాత్రం సుస్పష్టంగా కనబడుతున్నాయి. అధికారుల యొక్క మద్దతు అయితే కనుక మీకు సంపూర్ణంగా ఉంటుంది. సౌఖ్యమైనటువంటి జీవితము, ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలు అయితే కనుకను ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను చేతి వరకు వచ్చి కొంతమేరకు ఇబ్బంది అయితే కనుక పెడుతుంది. అట్లా హోల్డ్ చేసి ఉంటుంది, ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అని మనం వెయిట్ చేస్తూ ఉంటాం. ఆ రకంగా కొంచెం పనులు ముందుకు పడక ఇబ్బంది పడుతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క సంవత్సరాంతంలోనూ మంచి ఉద్యోగాలు అయితే కనుక లభించేటువంటి సూచనలు ఉన్నాయి. జీవితంలో స్థిర స్థిరత్వం అనేటువంటిది లభిస్తుంది ఈ యొక్క సంవత్సరంలో. అయితే పర్మనెంట్ యొక్క ఉద్యోగాలు కానటువంటి వారికి ఎవరైతే ఉంటుందో ఈ యొక్క సంవత్సరంలో తప్పకుండా మీకు పర్మనెంట్ ఉద్యోగం అనేటువంటిది అయ్యేటువంటి సూచనలు అయితే కనుక కనపడుతున్నాయి. ప్రైవేటీ ఉద్యోగంలో కంపెనీల్లో చేసేటువంటి చిన్న చిన్న పనులు చేస్తున్నటువంటి వారికి కూడా మంచి పదవీ బదిలీలు అయ్యేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది. యాజమాన్యం యొక్క మద్దతు అయితే కనుక మీ మీద సంపూర్ణంగా ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి శని బలం వల్లను ప్రజల్లోనూ మంచి గుర్తింపు అయితే కనుక లభిస్తుందండి ఈ సంవత్సరము. అయితే ఏదో ఒక నామినేషన్ విషయంలో మాత్రము లేదా పార్టీ విషయంలో మాత్రం మీరు తీసుకునేటువంటి తొందరపాటు నిర్ణయం వల్లను కొంతమేరకు సతమతమైనటువంటి వాతావరణం అయితే కనుక మీ జీవితంలో నెలకొనేటువంటి సూచనలు ఉన్నాయి. అలా కాకుండా సుస్పష్టంగా ఎప్పుడైతే కనుక మీరు అనుకున్నటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి అడుగును వేస్తారో అప్పుడు మీకు మంచి గుర్తింపు అయితే కనుక లభించబోతుంది. శ్రమకు తగినటువంటి ఫలితం అయితే కనుక ప్రతిఫలం అయితే కనుక తప్పకుండా ఈ సంవత్సరం మీకు దక్కబోతుంది. ధనము మంచినీళ్ల వలె మీరు ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది ఇక్కడ.
ఈ యొక్క మిథున రాశి వారికి. ఇక వృత్తిపరమైనటువంటి జీవితాన్ని చూసుకుంటే కనుకను ఈ సంవత్సరం ఏంటంటే కనుకను చెప్పాను కదండి, వ్యాపారస్తులకు మాత్రము కొంతమేరకు గడ్డు కాలమే అని చెప్పేసి చెప్పుకోవాలి. ఈ సంవత్సరంలో ఏంటంటే కనుక వ్యాపారస్తులకు ఎక్కువగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు ఉండబోతున్నాయి అన్ని రకాల వ్యాపారస్తులకు. ఎందుకంటేను యోగమైనటువంటి కాలమే కానీ వ్యయస్థానంలో గురుగ్రహ సంచారం అనేటువంటి జరుగుతూ ఉండడం వల్ల ఏ వ్యాపారం చేద్దామన్నా సరే ముందు పని ముందుకు పడదు. అలాగే వ్యాపారంలో ఎవరైతే స్థిరపడిపోయి ఉన్నారో వారికి మాత్రం మంచి లాభదాయకమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. కానీ నూతనంగా ఎవరైతే వ్యాపార విస్తీర్ణత చేద్దాం అనుకుంటున్నారో, వ్యాపారాన్ని ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వారికి మాత్రం కొంతమేరకు ఇబ్బందులు అయితే కనుక వాటిల్లబోతున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. హోల్సేలు రిటైల్ వ్యాపారాన్ని చేసేటువంటి వారికి మాత్రం ఆశించిన దానికన్నా ఎక్కువైనటువంటి లాభాలు వచ్చి పెట్టేటువంటి సూచనలు అయితే కనుక కనపడుతున్నాయి. నూతన వ్యాపార అవకాశాలకు మాత్రము కొంతమేరకు ఇబ్బంది పడేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాన్ని చేస్తున్నారో వారు మాత్రము ఇబ్బంది పడాల్సినటువంటి ఆవశ్యకత అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది. మీరు పెట్టినటువంటి పెట్టుబడులు మాత్రము ఆగిపోయేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేటీ రంగాల్లో ఉన్నటువంటి కాంట్రాక్టులు ఏవైతే ఉన్నాయో వారికి నూతన కాంట్రాక్టులు కూడా లభించేటువంటి చక్కనైనటువంటి వృద్ధికాలం కనపడుతూ ఉన్నదన్నమాట. ఇక కళాకారుల యొక్క విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను మధ్యస్థంగా ఉందనే చెప్పుకోవాలి. వీరికి ఫలితాలు కొన్ని ఇబ్బందులను అయితే కనుక ఖచ్చితంగా ఎదుర్కొంటారు మిథున రాశి వారు. ఎందుకంటే కనుకను కొంతమేరకు ఆదాయపరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. నూతన అవకాశాలు కూడాను అంతగా వచ్చేటువంటి సూచనలు ఏవి కూడా కనపడట్లేదు. చేతి వరకు వచ్చి చేజారిపోయేటువంటి సూచనలు ఎక్కువగా కనపడుతున్నాయి. టీవీ, సినీ రంగంలో ఉన్నటువంటి వారికి, గాయని గాయకులకు, నటీనటులకు, సాంకేతిక నిపుణులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనపడుతున్నాయి. నూతన గృహ నిర్మాణం చేద్దామనుకునేటువంటి వారికి కూడాను ఈ సంవత్సరం మంచిగా అనుకూలించేటువంటి కాలంగా గోచరిస్తూ ఉన్నది. ఇక వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా మంచి అనుకూలమైనటువంటి కాలంగా ఈ కాలాన్ని, ఈ సంవత్సరాన్ని మనం చెప్పుకోవచ్చు. పంట మంచిగా చేతికి అందేటువంటి సూచనలు కనబడుతున్నాయి. దిగుబడి కూడాను బాగా పెరిగి మంచి అవకాశాలు కూడాను వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మీరు అనుకున్నటువంటి కౌలుదారులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా విశేషమైనటువంటి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. గతంలో మీరు తీసుకున్నటువంటి రుణాలన్నింటిని కూడా తీర్చి వాటి నుంచి విముక్తి లభించేటువంటి సూచనలు కనబడుతున్నాయి. గృహంలో కూడాను వివాహాది శుభ కార్యక్రమాలు ఏవైతే కనుక సంతానపరమైనటువంటి ఆటంకాలను ఎదుర్కొంటూ ఉన్నారో ఈ యొక్క సంవత్సరంలో ఏంటంటే కనుకను మంచి ఫలితాలను అయితే కనుకను వింటారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు ఏవైతే వాయిదా పడుతూ వస్తున్నాయో మొదటి భాగంలో కాకుండా రెండో భాగంలో ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడాను చక్కగా పూర్తవుతాయి. రొయ్యలు, చేపలు, చెరువులు మొదలైనటువంటి వారు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఆశించిన దానికన్నా ఎక్కువైనటువంటి లాభాలను పొందేటువంటి సూచనలు కనపడుతున్నాయి. అలాగే పౌల్ట్రీ ఫార్మ్స్ ఎవరైతే కనుక నడుపుతున్నారో వారికి కూడా అనుకూలమైనటువంటి కాలమే గోచరిస్తుంది. ఇక విద్యార్థుల విషయాన్ని గమనిస్తే కనుక జ్ఞాపక శక్తి అనేటువంటి తగ్గుతూ ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడాను మీరు అవగాహన చేసుకునే దాంట్లోనే కొంతమేరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. చదువు పైన శ్రద్ధ, కష్టపడేటువంటి తత్వం అనేటువంటిది చగలా తగ్గిపోతుంది. మంచి మార్కులు సాధించాలనేటువంటి మీ యొక్క సాధన ఏదైతే ఉంటుందో దాన్ని పక్కన పెడతారు మీరు. అలాగే విదేశీ చదువుల గురించి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, విదేశీ యొక్క యానం గురించి అంటే ఫారెన్కి వెళ్దామని ఎవరైతే కనుక ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ యొక్క సంవత్సరం తప్పకుండా మీ ఆశ నెరవేరేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇంజనీరింగ్, మెడిసిన్ మొదలైనటువంటి ఉన్నత చదువులకు పరీక్షలు రాసేటువంటి వారికి కూడా మీరు అనుకున్నటువంటి స్థాయిలో సీటు దక్కడానికి కొంతమేరకు ఇబ్బంది పడాల్సినటువంటి సూచనలు అయితే కనుక కనపడుతున్నాయి. క్రీడాకారులకు మాత్రం యోగ్యమైనటువంటి కాలంగా గోచరిస్తుంది. అనేక విజయాలను, అనేక అవార్డులను కూడాను ఈ యొక్క సంవత్సరంలో మీరు పొందగలుగుతారని చెప్పేసి చెప్పుకోవాలి. కుటుంబ సౌఖ్య విషయానికి వస్తే కనుకను భార్యాభర్తల మధ్య కొంతమేరకు సఖ్యతాలోపం అనేటువంటిది ఏర్పడబోతుంది. తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఇక ఈ సంవత్సరంలో స్త్రీల యొక్క జాతక విషయాన్ని మనం చూసుకుంటే కనుకను మనోహరమైనటువంటి కాలాన్ని గడుపుతారండి. మీ మాటకు ఎదురే అనేటువంటిది ఉండదు. ప్రతి ఒక్కరు కూడాను మీ మాటని గౌరవిస్తారు. ఈ సంవత్సరము పెద్ద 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 యొక్క స్థాయిలకు కూడాను మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా సులభంగా మీరు పూర్తి చేసేటువంటి కాలం కనబడుతుంది. సంఘంలో ఉన్నతమైనటువంటి స్థితి మీకు కలుగుతుంది. గతంలో మీరు ఏదైతే కనుక ఎదుర్కొన్నారో చిన్న చిన్న సమస్యలు వాటినన్నింటినీ కూడా సులభంగా ఈ యొక్క సంవత్సరంలోనూ మీరు అధిగమించేసి మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు చేరుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య కూడాను ఇద్దరి మధ్య సఖ్యత కూడా నెలకొనేటువంటి సూచనలు కనబడుతున్నాయి. అన్యోన్యతతోటి సుఖతో అన్యోన్యతతోటి సుఖంగా జీవించేటువంటి శుభకాలం కూడా కనపడుతున్నది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే కనుక పదవీ బదళ్ళు కూడా జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. ఆ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో పురుష సంతాన ప్రాప్తి కలిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి ఈ యొక్క సమయంలోనూ. పూర్తి స్థాయిలో చూసుకుంటే మగవారికి ఆడవారికి అన్ని విధాలుగా కూడాను ఈ యొక్క మిథున రాశి వారికి చూసుకుంటే కనుక డెబ్భై శాతం ఫలితాలు మంచిగా కనపడుతూ ఉన్నాయి. అయితే ఆర్థిక పరంగా ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుకను అన్ని విధాలుగా ఆర్థికపరమైనటువంటి లాభాలే కనపడుతున్నాయి కానీ నష్టాలేం లేవు. వ్యాపారస్తులు మాత్రం కొంతమేర గురుబలం అనేటువంటిది వ్యయ స్థానంలో ఉండడం వల్ల పెట్టుబడులు పెట్టేటువంటి సమయంలోనూ అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఎవరైతే ఉన్నారో వారు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలు, మిగతావన్నీ కూడా లాభదాయకమైనటువంటి ఫలితాలే కలగజేసేట్టుగా యోగిస్తూ ఉన్నాయి. ఇక ఆరోగ్య విషయాన్ని మనం గమనించుకుంటే కనుక మిథున రాశి వారికి ఆరోగ్య సమస్యలు ఏమీ లేవండి. గ్యాస్ట్రిక్ మొదలైనటువంటి బ్యాక్ పెయిన్తో కూడినటువంటి సమస్యలు మాత్రం కొంతమేరకు ఈ సంవత్సరంలో ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు కనబడుతున్నాయి. కానీ మిగతావన్నీ కూడా ఆరోగ్య భంగం అయితే కనుక ఏమీ కనబడట్లేదు, అన్ని విధాలుగా బాగానే ఉంది. ఈ సంవత్సరము ఈ యొక్క మిథున రాశి వారు చేసుకోవాల్సినటువంటి దైవారాధన ఏమిటయ్యా అంటే కనుక మీకున్నటువంటి నరఘోష తొలగిపోవడానికి, ఈ యొక్క గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి గురువార నియమాన్ని అనేటువంటిది పాటించాలి. గురువారం గురువారం ఉపవాసం చేయడము, దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా వారి దేవాలయాన్ని కానీ లేకపోతే దత్తాత్రేయ స్వామి వారి దేవాలయాన్ని కానీ సందర్శించడం చాలా మంచిది. శివాలయాల్లో ఆవునేతి దీపారాధన చేయడం అనేటువంటి చాలా మంచిదండి. వీలైతే కనుక కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయంలోనూ స్వామివారి యొక్క అర్చన కానీ అభిషేకం కానీ చేయించడం అనేటువంటి చాలా మంచిది. ఈ సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా గురుగ్రహానికి జపము, దానము, హోమం చేయడం వల్ల ఈ సంవత్సరము సకల విధములైనటువంటి శుభాలు మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి దైవారాధనను అనుసరిస్తూ మీకున్నటువంటి గ్రహదోషాలన్నీ కూడా అధిగమించి ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతన జీవితాన్ని, సుఖ సంతోషాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ సెలవు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మీరెవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకు కలుగుతున్నటువంటి ప్రభావాన్ని, గ్రహ ప్రభావాన్ని బట్టి దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా చూపెట్టగలుగుతాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.